తోటపల్లి బ్యారేజ్ వద్ద పాత కుడి ఎడమ కాలువల పనిచేయని షట్టర్స్ను మార్చి కొత్తవి ఏర్పాటు చేసి ఈ ఖరీఫ్ సీజన్కు సాగునీటికి ఎలాంటి ఆటంకం లేకుండా చూడాలి అని కోరుతున్నాము. తోటపల్లి కాలువల ఆధునికీకరణ పనుల సాధన సమితి రైతు సంఘం ప్రతినిధి వర్గం తమను తేదీ 26/5/2025న సీతంపేట గ్రీవెన్స్ సెల్లో మరియు తేదీ 29/5/25న దీన గౌరవ సబ్ కలెక్టర్ పాలకొండ సమక్షంలో సంబంధిత జలవనరుల శాఖ అధికారులతో జరిగిన సమావేశంలో ప్రధాన డిమాండ్ అయిన తోటపల్లి బ్యారేజీ వద్ద పాత కుడి ఎడమ కాలువల యొక్క పనిచేయని షట్టర్స్ను మార్చి కొత్తవి ఏర్పాటు చేయాలి అని విజ్ఞప్తి చేయగా, ఆ రోజు సంబంధిత జలవనరుల శాఖ వారు మాట్లాడుతూ వారం 10 రోజుల్లో టెండర్ ప్రక్రియ పూర్తి చేసి కొత్త షట్టర్స్ను ఏర్పాటు చేసి ఖరీఫ్ సాగునీటికి ఆటంకం లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు. కానీ నేటికి ఆ ప్రక్రియ జరగలేదు. సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడితే టెండర్ వేయడానికి ఎవరూ ముందుకు రాలేదని, టెండర్ వేసినా పనిచేయడానికి ముందుకు రావడం లేదని ఓసారి ఈ విధంగా వారి నుండి సమాధానం వస్తుంది తప్ప ఇచ్చిన హామీని అమలుకు సమయం పడుతుండటంతో ఖరీఫ్ సీజన్కు షట్టర్స్ను బాగు చేస్తారా లేదా అనే ప్రధాన అనుమానాలు రైతులను వెంటాడుతున్నాయని ఈ సందర్భంగా తెలిపారు.
మన్యం జిల్లా కలెక్టర్ గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు జూన్ 16వ తేదీ. మరి వారు మే నెల 26వ తేదీన సీతంపేట గ్రీవెన్షియల్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తోటపల్లి కాలువల ఆధునీకరణ పునఃసాధన తరఫున ప్రతినిధి వర్గం వచ్చి విజ్ఞప్తి చేసిన మేరకు కాలువలో ఉన్నట్టు షిల్టు జంక్ క్లియరెన్స్ చేయడానికి పనులు జరుగుతున్నాయి అన్ని కాలువల దగ్గర కూడాను. అయితే అతి కీలకమైంది తోటపల్లి బ్యారేజీ వద్ద కుడి ఎడమ ప్రధాన కాలువలు ఏవైతే పాత ఉన్నాయో వాటి దగ్గర షట్టర్స్ ఉన్నాయో ఆ షట్టర్స్ పనిచేయడం లేదు, దానివల్ల తగినంత నీరు రావడం లేదు దిగువకి. ఆ షట్టర్స్ని మారుస్తామని చెప్పి జలవనరుల శాఖ అధికారులు అప్పుడు హామీ ఇచ్చారు తమ సమక్షంలోనే మే 26వ తేదీన. అదే సందర్భంలో మే 29వ తేదీన సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన చర్చల్లో కూడా జలవనరుల శాఖ అధికారులు హామీ ఇచ్చారు. అదే సందర్భంలో 4వ తేదీ జూన్ నెలలో జరిగిన సబ్ కలెక్టర్ పాల్గొన్న వారి సమక్షంలో జరిగిన సమక్షంలో కూడా హామీ ఇచ్చారు జలవనరుల శాఖ అధికారులు. ప్రతి సందర్భంలో వారం రోజులు ఆ ప్రక్రియ పూర్తి చేసి టెండర్ చేసి మేము తోటపల్లి కాలువలకి పాత కాలువ ఆయకట్టు రైతులకి న్యాయం చేస్తామని చెప్తూ వస్తున్నారు. ఈ రోజు సుమారు నెల రోజులు అవుతుంది వారు ఇచ్చిన హామీలు. వారం వారం గడువు తప్ప వాస్తవానికి పని జరిగేటట్టు లేదు. అది జరగకపోతే ఆయకట్టు ఎడమ కాలువ పరిధిలో ఉంటే పాల్గొనే ప్రాంతం అంతా కూడా ఎండకి ఎండిపోయే పరిస్థితులు వస్తాయి. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. అతి లేదు గతి లేదు. తక్షణమే వారి మీద చర్యలు తీసుకొని ఒత్తిడి తీసుకురావాలని గౌరవ కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున తోటపల్లి కాలువల ఆధునీకరణ పునఃసాధన తరఫున అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే ఆ పాడైపోయిన కుడి ఎడమ పాత కాలువ షట్టర్స్ మార్చాలి. తక్షణమే కొత్తగా షట్టర్స్ ఏర్పాటు చేసి రైతాంగానికి మేలు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.